ఏదులాపురంమున్సిపాలిటీలో 23వ వార్డులో కౌన్సిలర్ గా సిపిఐ పార్టీ తరపున పోటీ చేస్తున్న చెరుకుపల్లి పవిత్రకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి.
నువ్వు జరు తమ్ముడా, నువ్వు జరు తమ్ముడా.
ఆగండి, ఆగండి.
అందరికీ నమస్కారం. నేను 23వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. నా పేరు పవిత్ర చెరుకుపల్లి. కంకి కొడవలి గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తే ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా మేము దగ్గరుండి పరిష్కరిస్తాం. ఇక్కడ అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తాం. కావున కంకి కొడవలి గుర్తుపైన ఓటు వేయగలరు.
నా పేరు కనకం జనార్దన్ మాదిగ. నేను ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఖమ్మం జిల్లా కార్యదర్శి. నేను గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పోరాటం చేస్తూ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేదాకా వర్గీకరణ పోరాటంలో ముందుండి ఎన్నోసార్లు జైలుకు పోయి కూడా మేము మా జాతికి మా యొక్క వర్గీకరణ సమస్యను పరిష్కరించుకున్నాం. అందులో భాగంగా ఇక్కడ ఈ డివిజన్ నుంచి అన్న చెరుకుపల్లి భాస్కర్ గారు మాకు గత 30 సంవత్సరాలుగా ఉద్యమానికి వెన్నుదండుగా ఉండి మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించినారు. వారి కోసం మేము మా బిడ్డ అయినటువంటి చెరుకుపల్లి పవిత్ర గారు, అన్న మా భాస్కర్ అన్న గారి కూతురు, వారికి మీ అమూల్యమైన ఓటు వేసి సిపిఐ కంకి కొడవలి గుర్తు మీద ఓటు వేసి వారిని గెలిపించాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం. అందులో భాగంగా మేము ఎంఆర్పిఎస్ ఎంఎస్పి ఖమ్మం జిల్లా నుంచి మేము పవిత్ర గారికి పూర్తిగా మద్దతునిస్తూ వారి కోసం ప్రచారంలో భాగమై వారితో వెన్నంటి ఉంటామని చెప్పేసి మీ అందరికీ మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ పవిత్ర గారిని తప్పకుండా మీరు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఇంకా ముందు ముందు ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో ప్రజలకి డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, రేషన్ కార్డుల సమస్యలు కానీ, ఇంకా వాటర్ సమస్యలు కానీ ఏయున్నా కూడా పవిత్ర గారు చదువుకున్న వ్యక్తి కాబట్టి అన్న భాస్కర్ అన్న వారు ముందుండి పవిత్ర గారిని ముందుకు నడిపించి వాళ్ళ మీ ప్రజల యొక్క సమస్యలు తీరుస్తూ వాళ్ళు మీరు తప్పకుండా ఓటేసి గెలిపిస్తే మీకోసం 24 గంటలు వాళ్ళు అందుబాటులో ఉంటారని చెప్పేసి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
23వ వార్డు ఓటర్ మహాశయులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అభ్యర్థిగా నా కూతురు చెరుకుపల్లి పవిత్ర 23వ వార్డు నుంచి పోటీ చేస్తున్నారు. నేను గతంలో ఏదులాపురం సర్పంచ్గా పనిచేస్తున్నాడు. ఈ ప్రాంత ప్రజల సమస్యల పట్ల, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మౌలిక వసతులు కల్పించే దానికోసం ఇక్కడ కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేశాం. ఇక్కడ ఇచ్చినటువంటి ఇందిరమ్మ కాలనీకి కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలోనే అనేక పోరాటాలు చేయడంతో పాటు మా గ్రామానికి చెందినటువంటి దళిత రైతుల యొక్క భూములు, గిరిజన రైతుల యొక్క భూముల్లోనే ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాలనీ ఏర్పాటు కోసం కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కామ్రేడ్ దండి సురేష్ గారి నాయకత్వంలో అనేక పోరాటాలు చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ప్రజలకి ఇళ్ల స్థలాలు వచ్చాయి. ఆ ఇళ్ల స్థలాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కారం చేయడం కోసం కూడా ఈ ప్రభుత్వాలతో, గత ప్రభుత్వంతో, ఈ ప్రభుత్వంతో కూడా పోరాడి ఈ ప్రాంత ప్రజలకు అన్ని మౌలిక వసతులు కల్పించేదానికోసం కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తా ఉంది. అదే క్రమంలో నేను సర్పంచ్గా ఉన్న కాలంలో ఈ ప్రాంతంలో అంతకుముందు కూడా గత 40 సంవత్సరాల నుంచి కూడా కామ్రేడ్ దండి సురేష్ గారి నాయకత్వంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల సహకారంతో, ఇక్కడ సత్యనారాయణపురంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల సహకారంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం అనునిత్యం పనిచేసినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ చెరుకుపల్లి పవిత్ర గారు పనిచేస్తా ఉన్నారు. ఈ ప్రాంతం పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యల పట్ల సంపూర్ణ అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతంలో పోటీ చేస్తా ఉన్నాం. ఈ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల, అదేవిధంగా ప్రజల, ఉద్యోగుల యొక్క సమస్యలు పరిష్కరించకుండా ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వాలు, కార్మికులను ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వాలు, అదేవిధంగా సామాన్య ప్రజలకు అందని ద్రాక్షగా మిగులుతున్నటువంటి ఇళ్ల స్థలాల విషయంలో కావచ్చు, లేదు సంక్షేమ పథకాల విషయంలో కావచ్చు, పోరాటాలు చేసే ఎర్రజెండా పార్టీగా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు కల్పించే దానికోసం, వారందరి కోసం ఈ పార్టీ పనిచేస్తుందని చెప్పి మమ్మల్ని గెలిపిస్తే, కంకి కొడవలి గుర్తుపై ఓటేసి చెరుకుపల్లి పవిత్ర గారిని గెలిపిస్తే నిత్యం ఈ ప్రజల మధ్యనే అందుబాటులో ఉండి మీ సమస్యలు పరిష్కరించే దానికోసం, ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి రోడ్ల సమస్యలు కావచ్చు, డ్రైనేజీ సమస్యలు కావచ్చు, లేదు రేషన్ కార్డుల సమస్యలు కావచ్చు, పింఛన్ల సమస్యలు కావచ్చు, వాటన్నిటిపైన పోరాటం చేసి మీ అందరికీ అందేదానికోసం పవిత్ర గారు, కమ్యూనిస్టు పార్టీ మీ అందరం కూడా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి 23వ వార్డులో పోటీ చేస్తున్నటువంటి వివిధ పార్టీల అభ్యర్థుల యొక్క గత చరిత్రలు కూడా చూడండి. ఈ ప్రాంతానికి ఎటువంటి సంబంధం లేని వారు, ప్రజా సమస్యల పట్ల అవగాహన లేని వారు ఈ ప్రాంతానికి వస్తా ఉన్నారు. ఆలోచించండి. చదువుకున్నటువంటి వ్యక్తిగా బీటెక్ చేసినటువంటి పవిత్ర గారు, ప్రస్తుతం లా చేస్తున్నటువంటి పవిత్ర గారు విద్యావంతురాలు, యువకులు ఈ ప్రాంత ప్రజల పట్ల, ఈ ప్రాంత సమస్యల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి పోటీ చేస్తా ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ గుర్తైనటువంటి పవిత్ర గారి గుర్తైనటువంటి కంకి కొడవలి గుర్తుపైన ఓటు వేసి మీరు గెలిపిస్తే నిత్యం మీ మధ్యనే ఉండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.